నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నవంబర్ 1వ తేదీ నుంచి కువైట్ పోలీసులు శీతాకాలానికి సంబంధించిన యూనిఫామ్ను ధరించి కువైట్లో విధులు నిర్వర్తించారు. తాజాగా కువైట్లో చలికాలం పోయి వేసవి కాలంలో ప్రవేశిస్తూ ఉన్న నేపథ్యంలో వేసవి కాలానికి అనుగుణంగా యూనిఫామ్ను మారుస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ పోలీసులు ఏప్రిల్ 1వ తేదీ నుంచి వేసవి యూనిఫామ్ను ధరించడం ప్రారంభించారు. పోలీసు యంత్రాంగం యథావిధిగా వేసవి యూనిఫామ్ ధరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని Public Relations and Security Media విభాగం జారీ చేసిన సర్కులర్కు అనుగుణంగా వారు యూనిఫామ్ను మార్చారు. నవంబరు నుంచి మార్చి వరకు చలికాలంలో సాధారణంగా నలుపు రంగులో ఉండే శీతాకాలపు యూనిఫామ్లు పోలీస్ అధికారులు ధరించడం ఆనవాయితీ. దీనికి విరుద్ధంగా వేసవి కాలంలో వారు తమ యూనిఫామ్ను మారుస్తారు. ఈ యొక్క యూనిఫామ్లు మనం చూసుకుంటే నీలం రంగులో ఉంటాయని చెప్పి అధికారులు తెలిపారు. చలికాలంలో నలుపు రంగు యూనిఫామ్లు, అలాగే ఎండాకాలంలో నీలం రంగులో ఉన్న యూనిఫామ్లు ధరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక సర్కులర్ను జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.